నమస్తే అండి, welcome to Anna Kusuma Kitchen. ఈరోజు మన కిచెన్లో చేయబోయే రెసిపీ అండి కొబ్బరి సాంబార్ చూపించబోతున్నానండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడు చేసే సాంబార్ కాకుండా ఒక్కసారి పచ్చి కొబ్బరితో రుచి చూడండి. రైస్, ఇడ్లీ అన్నిట్లో కూడా చాలా బాగుంటుంది. చాలా త్వరగా అయిపోయే పచ్చి కొబ్బరి సాంబార్ ఎలా చేయాలి, ఏమేం కావాలో చూడండి. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ముందుగా పచ్చి కొబ్బరి పావు చొప్ప తీసుకున్నానండి. ధనియాలు రెండు స్పూన్స్, జీలకర్ర ఒక స్పూను, పచ్చిమిర్చి ఒక ఆరేడు తీసుకున్నాను, మిరియాలు తీసుకున్నానండి ఒక స్పూన్ తీసుకున్నాను. పచ్చి కొబ్బరే తీసుకోవాలండి, ఎండు కొబ్బరి వేస్తే అంత టేస్టీగా ఉండదండి. ఒక మిక్సీ జార్లో ధనియాలు ఇవన్నీ కూడా వేయించక్కర్లేదండి. ఇవన్నీ కూడా ఇలా మిక్సీలో వేసుకోవాలండి. మెత్తటి పౌడర్ లాగా వేయించే పని లేదండి. వేయించకపోయినా చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, మెత్తటి పొడిగా చేసేసి పక్కన పెట్టుకుందాము. సొరకాయ అనేది ఒక బౌల్ తీసుకున్నానండి. ఇలా పైన ఫీల్ తీసేసి కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసుకొని పెట్టుకుందాము. ఉల్లిపాయ ఒకటి తీసుకున్నాను, కరివేపాకు, పచ్చిమిర్చి అండి. మీకు సొరకాయ ప్లేస్లో ఏది అవైలబుల్గా ఉంటే అది తీసుకోవచ్చండి. అన్ని రకాల కూరగాయ ముక్కలు వేసుకోవచ్చండి. వంకాయ, బెండకాయ, మునక్కాయ, దోసకాయ అయినా వేసుకోవచ్చండి. ఒక బౌల్ తీసుకొని వాటర్ తీసేసుకొని సొరకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసేసి, కొంచెం కరివేపాకు వేసేసి, పచ్చిమిర్చి కూడా వేసేసి, సరిపడినంత సాల్ట్ వేసేసి మునగ అంతవరకు నీళ్లు పోసేసి ఉడికించుకోవాలండి. ఎయిటీ పర్సెంట్ కుక్ అవుతే చాలండి. చాలా త్వరగా అయిపోతుందండి సాంబారు. అట్లా అనుకున్నారు ఇలాగా చేసేయచ్చండి. చూడండి, ఇలా ఉడికిస్తే చాలండి. సరిపడినంత నిమ్మకాయ సైజ్ అంతా, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకున్నానండి. ఈ లోపు అలా ఉడికితే చాలండి. ఇప్పుడు చింతపండు తీసేసుకొని పులుసు తీసుకొని దీనిలో యాడ్ చేసుకోవాలండి. చింతపండు అనేది చాలా తక్కువ పడుతుందండి, చూసుకొని వేసుకోండి. ఇలా కూడా వాటర్ మిక్స్ చేసుకోండి, చేసేసుకోండి. ఇప్పుడు చూడండి, మిక్సీ పట్టిన మసాలా పౌడర్ని కూడా వేసుకుంటున్నానండి. దీనికి ఈ పేస్ట్ చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడు వేసే సాంబార్ పొడి కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. సరిపడినంత వాటర్ వేసేసుకోండి. ఇదంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. దీనికి కందిపప్పు తీసుకున్నానండి. ఒక చిన్న గ్లాస్ అంత కందిపప్పు తీసుకొని నానబెట్టుకొని ఉడికించుకున్నానండి. కొంచెం పసుపు వేసుకోవాలండి. సింపుల్గా అయిపోయే రెసిపీ అండి ఇది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదంతా కూడా ఒక్కసారి మిక్స్ చేసేసి మరిగించుకోవాలండి. రెండు మూడు మరుగులు వస్తే చాలండి. ఎటు సొరకాయ ఉడికిపోయింది కాబట్టి ఇలాగ చూడండి, రెండు మూడు మరుగులు మరిగామంటే మంచి స్మెల్ కూడా వస్తుందండి, ఆ మసాలా ఫ్లేవర్ అనేది. ఇప్పుడు కందిపప్పు ఉడికించుకున్నానండి. ఆ చిన్న గ్లాసే సరిపోయిందండి. ఉడికించిన కందిపప్పుని బాగా స్మాష్ చేసి దీనిలో యాడ్ చేసుకోవాలండి.
సింపుల్గా అయిపోయే రెసిపీ అని చెప్పచ్చండి. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు కూడా నచ్చుతారండి. కొంచెం సాల్ట్ తగ్గిందని నేను యాడ్ చేసుకున్నానండి. మీరు మీ టేస్ట్ని బట్టి రుచి చూసుకోండి. దీనికి ఎండుమిర్చి అనేది అవసరమే లేదండి. మిక్సీలో పచ్చిమిర్చితోనే చేస్తారు, దానివల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. బెల్లం వేసానండి ఒక స్పూను. దీనివల్ల ఉప్పు కారం అనేది, చింతపండు పులుసు అనేది బ్యాలెన్స్డ్గా ఉంటుందండి. మీకు నచ్చినంత వరకు వేసుకోవచ్చండి. బెల్లం అనేది కంపల్సరీగా వేసుకోండి. మీకు కావాలంటే ఇంకొంచెం ఎక్కువైనా వేసేసుకోవచ్చు. ఇది కూడా వేసేసి రెండు మూడు మరుగులు రానివ్వాలండి. చాలా దగ్గర పడింది చూ చూడండి, ఇలా ఉంటే చాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టేసి మూడు స్పూన్స్ ఆయిల్ వేసేసి పోపు పెట్టుకుందామండి. అంతేనండి. ఫైనల్గా ఇలా ఫ్రై అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలండి. ఆవాలు, మినప్పప్పు, పచ్చిపప్పు, జీలకర్ర వేసి రెండు ఎండుమిర్చి తుంచి వేసుకుందామండి. ఇప్పుడు కరివేపాకు వేసేసుకుందామండి. మీ దగ్గర కావాలంటే కొత్తిమీర ఉన్నా వేసేసుకోండి. ఒక చిటికెడు ఇంగువ వేసేసుకోండి. ఇంగువ ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోండి. ఇదంతా ఫ్రై అయిన తర్వాత సాంబార్లోకి యాడ్ చేసుకోవటమేనండి. చక్కగా ఫ్రై అయిందండి. ఇప్పుడు సాంబార్లో యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసి ఒక్క నిమిషం మూత పెట్టి ఉంచామంటే చాలండి. ఆ ఫ్లేవర్ అంతా సాంబార్కి పడుతుంది. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇది ఒక రైస్లోకే కాదండి, ఇడ్లీ కిచడీలకు కూడా చాలా బాగుంటుందండి. చూడండి, సర్వ్ చేస్తున్నాను. అంతేనండి, చాలా సింపుల్గా అయిపోయి గుమగుమలాడే కొబ్బరి సాంబార్ రెడీ అయిపోయినట్టేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో వీడియోల కోసం పక్కనున్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. Thank you for watching.